తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
పౌర్ణమి అమావాస్య అయితే సాధారణంగా చెబుతూ ఉంటారు, పౌర్ణమి అంటే చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు ఏమైనా పనులు చేసుకోవటం, దైవారాధనకి కూర్చోవడం, అమ్మవారికి పూజించడం చేస్తారు.
అవును.
అమావాస్య అనగానే చాలా భయపడతారు, ఏ పనులు చేయకపోవటము. అసలు ఆ రోజు అంటేనే ఏదో ఒక నలతగా, ఒక భయం భయంగా అనిపిస్తుంది కొంతమందికి.
అవును.
ఏమన్నా ఏదన్నా కనీసం ఎప్పుడు చేసే పని అయినా చేద్దామన్నా కూడా ఇవాళ అమావాస్య కదా వద్దులే రేపటి నుంచి చూద్దామని ఇలా చెప్తూ ఉంటారు. నిజంగా అమావాస్యకి అంత భయపడాలా అండి? అసలు ఆ రోజు ఏమైనా విశిష్టత ఉందా అమావాస్యానికి?
నిజంగా ఓ మాట చెప్పాలంటేనమ్మా, మనకుండేటువంటి 15, 16 తిథులు పౌర్ణమితో సహా అమావాస్య కూడా కలుపుకుంటే 16 తిథులు.
అవును.
ఏ తిథికి ఏ రకమైనటువంటి భయంకరమైనటువంటి స్థితులు లేవు. ముఖ్యంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని నక్షత్రాల కలయిక, వారాల కలయికతో వచ్చేటువంటి తిథులకు మాత్రం ప్రత్యేకమైనటువంటి ఒక వాతావరణం ఉంటుంది తప్పనిసరిగా.
ఆహా.
అలాగే మనం అమావాస్య అంటే మనం భయపడుతున్నాం. కానీ ఉత్తరాది దేశాలలో అమావాస్యను పండుగగా చేసుకుంటారు.
అసలు అదే కదండి, ఎంత చక్కగా అసలు తమిళనాడులో కూడా చాలా బాగా చేస్తారంటారు.
తమిళనాడు దీపావళి మనం అసలు మామూలుగా మనకి లక్ష్మీ పూజ అంతమంది విధానం లేదు. మన నార్త్ ఇండియన్స్ దగ్గర నుంచి మనం అందిపుచ్చుకున్నటువంటి ఒక పద్ధతి అయినా చెప్తాం తప్పనిసరిగా.
అవును.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళది సౌరమానం, మంది చంద్రమానం.
చంద్రమానం
స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని రాస్తాం, వాళ్ళు స్వస్తి శ్రీ సౌరమానేనా అని రాస్తారు.
అని చెప్తాం. అవును,
సౌర సిద్ధాంతం వాళ్ళది, చంద్ర సిద్ధాంతం మనది.
మనదండి.
అలాగే మనకి అమావాస్య నుంచి అమావాస్య ఒక నెల మనం తీసుకుంటాం. పాడ్యం నుంచి అమావాస్య వరకు ఒక నెల తీసుకుంటాం. వాళ్ళకి ఏంటంటే పౌర్ణమి నుంచి పౌర్ణమి ఒక నెల.
అలా లెక్క ఉంటుంది.
మనకి పాడ్యమి నుంచి అమావాస్య మధ్యలో వచ్చేటువంటిది పౌర్ణమి కాబట్టి మనం పౌర్ణమి పండగ చేస్తున్నాం. వాళ్ళకి పౌర్ణమి నుంచి పౌర్ణమి మధ్యలో వచ్చేటువంటిది అమావాస్య కాబట్టి వాళ్ళు అమావాస్య పండగ చేస్తారు.
పండగలా చేసుకుంటారు.
సూర్యుడు ప్రధానం అమావాస్యకి, చంద్రుడు ప్రధానం పౌర్ణమికి. కాబట్టి ఇక్కడ అంటే సంప్రదాయాలు వేరైనా తిథులకు ఉండేటువంటి ఆ లక్షణం అయితే ఒకటే ఉంటుంది కదా.
విశిష్టత. అవును.
ముఖ్యంగా ఏంటి అమావాస్య అంటే క్షీణ చంద్రుడు, చంద్రుడు సంపూర్ణంగా ఎక్కడ కనపడ్డు, మనకు చంద్రోదయం అనేది అసలు ఉండదు.
ఉన్నాడు కదా. అవునండి.
మానసికమైనటువంటి ప్రశాంతతలో ఒక్కసారి మనం గమనించుకోగలిగితే అమావాస్య వెళ్ళిన పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ప్రతి ఒక్క మనిషి మానసిక స్థితి కొంతవరకు ఉన్నతంగా పెరుగుతూ ఉంటుంది, ప్రశాంతత కూడా.
అవునండి.
పౌర్ణమి నుంచి అమావాస్య వరకు చూస్తూ ఉంటే ఆ చంద్రబలం తగ్గడం వల్ల మానసిక ప్రశాంతత కూడా తగ్గుతూ ఉంటుంది కొంతవరకు. అంటే చిన్న చిన్న వాటికి కూడా తొందరగా రియాక్ట్ అవటం, టెన్షన్ పడిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
చాలా గమనిస్తా.
అంటే చంద్రమా మనసే జాతః చంద్రుడు మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి క్షీణచంద్రుడి దగ్గర వచ్చినప్పుడు టెన్షన్ పెరగడం, పూర్ణచంద్రుడైనప్పుడు మనం చూడండి ఎన్ని బాధలున్నా చంద్రుడు పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది.
నిజమే, రిలాక్సేషన్ వస్తుంది.
ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది, రిలాక్స్, అసలు ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది.
అవును. <laughs>
అంటే చంద్రుడిలో ఉండేటువంటి గొప్పతనం అది. అలాగే ఈ అమావాస్య రోజున ఎప్పుడైతే చీకటి అంటున్నామో, చీకటి అంటేనమ్మా దీంట్లో 2-3 రకాలు ఉంటాయి అసలు మనం చెప్పుకోవాలి అంటే. చీకటి అంటే భయం, ఎవరికైనా భయం ఒకటి. చీకటి అంటే నలుపు, అంటే చెడుకి అర్థం, చెడుకి అర్థం కదా.
సంకేతంగా చూస్తాం. అవును,
ఎవరన్నా ఇంట్లో కూడా ఎవరన్నా చనిపోతే బ్లాక్ రిబ్బన్ పెట్టుకుని తిరుగుతుంటారు, అంటే దానికి చెడు అని.
అవును. అవును.
అలాగే మనం అందరికీ వాడుక భాషలో చెప్పాలంటే శని. శని అంటే నలుపు. నలుపు చూడగానే ఏంట్రా శని రంగు వేసుకొని వచ్చామని మాట్లాడుతుంటారు.
అవును.
వీటితో పాటుగా ముఖ్యంగా ఏదైతే చీకటి ఉంటుందో అక్కడ భూత ప్రేత పిశాచ బాధలు ఎక్కువగా కలుగుతాయి అనేది ముఖ్యంగా.
ఓ అవునా?
అంతే కదా, చీకటి ఎక్కడ ఉంటే అక్కడ చెడు ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది మనకి.
ఉన్నట్టుగా. అవును.
అట్లాగే నేను అనుకునేటువంటిది ఏంటంటే చీకటి అనేది ఎప్పుడు ఉంటుంది మన మనస్సులో. మనలో ఆరుగురు శత్రువులు ఉంటారు. వీళ్ళు నశింపజేస్తే మనకి ఎదురుగా కనపడే శత్రువులు ఎవరూ ఉండరు.
ఉండరని.
ఫిజికల్గా ఎక్కడ శత్రువులు కనపడరు మనకి కదా.
అవునండి.
ఈ హర్షడ్వర్గాలు ఏవైతే కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు ఉన్నాయో ఇవి పోతే అసలు మనకి ఎక్కడ శత్రువులు కనపడరు. కానీ మనం ఎంతసేపటికి ఏంటంటే బయట కనబడేటువంటి శత్రువులనే వెతుకుతూ ఉంటాం కదా.
అవును.
ఇలాంటి సమయాల్లో నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి నానుడు కావచ్చు, పూర్వకాలంలో ఉన్నటువంటి పద్ధతి నుంచి కూడా తీసుకుంటే అమావాస్య రోజున ఎక్కువగా చెడు ప్రబలుతూ ఉంటుంది. అదే రోజున పితృదేవతల దినం కూడా చెప్తూ ఉంటాం. ప్రతి అమావాస్య పితృదేవతలకు తప్పనిసరిగా తర్పణ విధి చేయవలసింది ఎవరైనా, ఏ అమావాస్య అయినా.
అమావాస్యకి అంటే ఏ అమావాస్య అయినానండి?
అసలు నిత్యం పితృతర్పణం ఉందమ్మా మన హిందూ ధర్మంలో.
అవునా?
నిత్యం పితృతర్పణం, యమతర్పణం ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అందుకని బ్రహ్మయజ్ఞం అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. సంధ్యావందనం చేస్తుంటాం కదా, సంధ్యావందనం, బ్రహ్మయజ్ఞం, అగ్నికార్యం. ఈ బ్రహ్మయజ్ఞంలో తప్పనిసరిగా పితృతర్పణం ఉంటుంది, యమతర్పణం ఉంటుంది. ఇవి నిత్యం చేయమనే కదా చెప్తుంది. కనీసం ఇన్ని రోజులు చేయలేకపోతే ఒక అమావాస్య రోజునైనా కనీసం పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి కొడుకై పుట్టినందుకు అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పి శాస్త్రం చెప్తుంది.
ఒక్కరోజు చేయొచ్చు.
కొడుకులను కోరుకునే దేనికోసం? వీళ్ళు వదిలే ఆ నువ్వుల నీళ్ల కోసం మాత్రమే కొడుకులను కోరుకుంటున్నారు.
<laughs>
అది కూడా చేయకపోతే వృధా కదా మనకి. కాబట్టి పితృతర్పణం అనేది తప్పనిసరిగా చేయకపోతే పితృదేవతలు ఎవరైతే ఉంటారో వీళ్ళ ఆత్మ ఘోష వీళ్ళ వంశం మీద పట్టడానికి ఎక్కువగా అవకాశం.
చేయాలి.
ఇప్పుడు నేనున్నాను, మా ఇంటికి వెళ్ళాను, నాకు ఆకలేస్తుంది, సమయం అయింది, నాకు అన్నం పెట్టకపోతే బాధేస్తుందా లేదా?
ఉంటుంది కదా. అవునండి.
అలాగే మన వంశానికి సంబంధించినటువంటి దేవతలు వాళ్ళని ఆ సమయానికి నువ్వు ఇచ్చేటువంటి తర్పణం కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళని అసంతృప్తిగా అక్కడే ఉంచేస్తూ ఉంటే, ఇవ్వవలసింది ఇవ్వకుండా గౌరవం ఇవ్వకపోతే వాళ్ళకి బాధేస్తుంటుంది. దానివల్ల వంశం మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
మన సంతానాభివృద్ధి, వంశాభివృద్ధి జరగాలంటే ప్రతి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృతర్పణం అనేది వదిలిపెట్టవలసిందే. తప్పనిసరిగా.
ఇక విధిగా అమావాస్య రోజు ఆచరించాల్సింది ఇది అంటూ ఏమైనా ఉన్నాయండి?
తప్పనిసరిగా అమ్మ, తలంటు స్నానాలు చేయకూడదు. తలంటు స్నానం, తల స్నానం కాదు, తలంటు స్నానం. అంటే తల స్నానం అంటే ఏం చేస్తాం? నీళ్లు పోసుకుంటాం.
ఉట్టిగా నీళ్ళు పోసేసుకుంటాం.
తలంటు స్నానం అంటే చక్కగా సున్నిపిండి పెట్టుకొని ఒంటి నిండా కుంకుడుకాయలు పెట్టి మనకి తలకి నూనె పెట్టేసి చక్కగా మర్దన చేసి చేస్తాం కదా, అలాంటి తలంటు స్నానం పనికిరాదు.
కుంకుడుకాయలు, చేయకూడదండి. ఆహా!
తల స్నానం మాత్రమే చేయాలి.
ఆహా!
దేనికంటే ముఖ్యంగా దేవతా కార్యాలకు మనం తల స్నానం అనేది ఎంత పవిత్రంగా చూస్తున్నామో పితృకార్యాలకు కూడా అంతే.
హుహు.
తప్పనిసరిగా పితృకార్యాలకి మనం తల స్నానమే చేయాలి తప్పితే తలంటు స్నానం అనేది పనికిరాదు.
హ్మ్.
ఓ మాట చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ పితృకార్యాలు ఏవైతే ఉన్నాయో పితృతర్పణాలు వదలాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు పొరపాటున ఎవరన్నా అమావాస్య రోజున పుట్టినరోజు వచ్చింది, మరి నేను చేయకుండా ఎలా ఉంటాను, తలంటు స్నానం చేయకుండా ఎలా ఉంటాను, చేయాలి కదా.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఈ జుట్టు విరబోసుకుని వెళ్తుంటారు.
ఆ!
అలా అస్సలు వెళ్ళకూడదు.
అమావాస్య రోజండి. హ్మ్.
అలాగే కనీసం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే చక్కగా జడ వేసుకొని కనీసం మాడున కొద్దిగానే నూనె పూసుకొని వెళ్ళాలి.
హ్మ్. అవునా? హ్మ్.
పూర్వకాలంలో ఎందుకు చెప్తారు, కొద్దిగా తీసి ఇట్లా పూసేవాళ్ళు నెత్తిన.
ఆ! హ్మ్.
ఎందుకు అంటే ఏవైతే విరబూసుకొని లేదంటే అంటే ఒక ఆకర్షణ కలిగినటువంటి కురులు కనపడుతూ ఉంటాయో ఎక్కువగా ఈ భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఆవహించడానికి అవకాశం ఎక్కువ కలుగుతుంది.
హ్మ్. ఆహా! హ్మ్.
అందుకనే కాలులోనేమో నల్లటి బొట్టు పెడతారు, అరికాలులో నల్లటి బొట్టు పెడతారు మనకి.
అవునండి. అవును. హ్మ్.
పిల్లలు కూడా చూడండి, పుట్టినప్పుడు పడుకున్న తర్వాత తలస్నానం చేయగానే వెంటనే వాళ్ళకి అరికాలు బొట్టు పెడతారు, ఇక్కడ దిష్టి చుక్క పెడుతూ ఉంటారు.
హ్మ్. బొట్టు పెడతారు.
ఇది దిష్టికి, ఇదేమో భూత ప్రేత పిశాచాలు.
హ్మ్. హ్మ్. ఆహా!
కాళ్ళ ద్వారా శిరస్సు ద్వారానే మనకి ఎక్కువగా ఆవాహన జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివి ఆవాహన కాకుండా మన జోలికి రాకుండా ఉండేందుకు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయవలసినటువంటి జాగ్రత్తలు ఇవి తప్పనిసరిగా.
హ్మ్. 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 హ్మ్.
అమావాస్య రోజున ఏ సమయంలో మిట్ట మధ్యాహ్న సమయంలో వెళ్తే తప్పనిసరిగా ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
రోజు హ్మ్.
అంటే ఇలాంటివి ఉన్నాయా ఇలాంటి సైంటిఫిక్ రోజుల్లో కూడా అంటే మీరు కొన్ని చోట్లకి వెళ్తే కనపడుతూ ఉంటారు తప్పనిసరిగా.
అంటారు. <giggles> హ్మ్. అవునండి. తెలుస్తుంది కదా!
ఇప్పుడు స్ప్లిట్ పర్సనాలిటీ అని చెబుతూ ఉంటాం కదా, అపరిచితుడు.
హ్మ్. <chuckles>
మనిషి కనపడేది మనవాడు, మాట్లాడేటువంటి భాష వేరే ఉంటుంది, వాళ్ళ అంటే వాళ్ళ బిహేవియర్ వేరే ఉంటుంది.
హా! తత్వం. అవును.
ఎలా ఉంటుంది మరి?
స్ప్లిట్ పర్సనాలిటీసే. <chuckles> అవును.
అంతే కదా!
ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తా ఉంటారు.
నేను ఒక ఉదాహరణ కూడా చెప్తానమ్మా.
హ్మ్.
మాకు తెలిసిన మా బంధువుల అమ్మాయి. అందరూ కూర్చొని ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక ముస్లిం అతను చనిపోయాడు ఆ ఊర్లో.
<coughs>
అతన్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ ఆడపిల్లలందరూ మాట్లాడుకునేటప్పుడు పెళ్లి వయసు అమ్మాయిది.
హ్మ్.
ఏం మాట్లాడుకుంటారు? నీకు ఎవరంటే ఇష్టం? నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు? ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది నిజంగా జరిగింది యథార్థ గాథ.
హ్మ్. ఆ!
మాట్లాడుకుంటూ ఉంటే ఆ చచ్చిపోయిన వాడే నా మొగుడు అంది.
అమ్మో!
ఈ అమ్మాయి ఏదో తమాషాగా. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ అమ్మాయి సరిగా మాట్లాడమే సరిగా ఉండదు. ఈ అమ్మాయికి పెద్దగా చదువుకోలేదు, మొత్తం ఉర్దూలోనే మాట్లాడుతుంది.
అమ్మో!
దాదాపు అమ్మాయికి నయం చేయడానికి 21 రోజు పట్టింది నా దగ్గర తీసుకొస్తే. ఇప్పుడు కాదు, ఇది 90sలో జరిగిన స్టోరీ నేను చెప్తున్నా.
ఎట్లా నయం చేశారండి?
మొత్తం ఆంజనేయ స్వామి వారి మంజు సూక్త పారాయణ చేస్తూ, సున్నాల పన్నం పారాయణ చేస్తూ, స్వామివారికి ప్రదక్షిణాలు చేస్తూ అట్లా 21 రోజు చేస్తే అప్పుడు కొంత అమ్మాయి ఎలా అంటే, నేను భజన హనుమాన్ చాలీసా, నేను స్వామివారి దీక్ష తీసుకున్నాను, హనుమత్ దీక్ష తీసుకున్నాను. ఇంట్లో హనుమాన్ చాలీసా భజన చేయిస్తున్నాం. అమ్మాయి వచ్చి కూర్చుంది. కూర్చున్న తర్వాత గయ్యి గయ్యమని లేచేసింది. నేను అప్పుడు ఒక దేవాలయంలో చేస్తూ ఉండేవాడిని. తీసుకెళ్ళి లోపల పడేసి తాళం వేసేసా బయట నుంచి. లోపల నుంచి మొత్తం ఉర్దూలో మాట్లాడుతుంది గట్టి గట్టిగా. అమ్మాయి వాయిస్ వేరు, అక్కడ మాట్లాడుతున్న వాయిస్ వేరు, అసలు అమ్మాయి ప్రవర్తన వేరు.
అమ్మో!
ఇక మొత్తం ఆ విధంగా మాట్లాడుతుంటే అర్థమైపోయింది ఏంటి విషయం ఏంటి అనేది. కనుక్కుంటే వాళ్ళ తల్లిదండ్రులను కనుక్కుంటే ఇది చెప్తే, అంటే చెప్తున్నా ఇలాంటివి లేవు అని చెప్పడానికి ఎక్కడ ఛాన్స్ లేదు. దేవుడు ఉన్నాడు కదా, దయ్యం ఉంటుంది. చీకటి ఉంటే వెలుతురు ఉంటుంది, వెలుతురు ఉంటే చీకటి ఉంటుంది.
ఖచ్చితంగా వెలుతురు ఉంటుంది.
మరి చెడు మంచి ఉండి, ఇప్పుడు ఒక మంచి గురించి మనకి ఎక్కువగా తెలియాలంటే చెడు కూడా ఉంటుంది తప్పనిసరిగా. వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు. అంటే వీడు మంచివాడు కావాలంటే పక్కవాడు చెడ్డవాడు అయితేనే కదా వీడు మంచివాడు అయ్యేది.
<chuckles> అంతే తెలుస్తుంది.
సో కాబట్టి వాటిల్ని సంహరించేటువంటి శక్తి ఒకటి ఉంది, అదే భగవంతుడు అని చెప్పుకోవడానికైనా తప్పనిసరిగా చెడు ఉన్నది అని మనం నమ్మక తప్పదు. ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి కాబట్టి ఆడపిల్లలు సస్యేమిర బయటికి వెళ్ళేటప్పుడు అమావాస్య రోజున తలంటు స్నానం చేస్తే తప్పనిసరిగా మాడిన నూనె పెట్టుకోవడం, అరికాలలో చక్కగా కాటుకు పెట్టుకొని బయటికి వెళ్ళడం అనేది జరగాలి.
ఈ విధంగా చెప్పారు. నూనె రాసుకోవాలి.
అలాగే అమావాస్య రోజున ఏదైతే గ్రామ దేవతల ఆలయాలు ఉంటాయో అక్కడ ఏదైనా సమర్పిస్తే, విడి రోజుల్లో మనం 1,00,000 కుంకుమార్చన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, గ్రామ దేవతకి అమావాస్య రోజున ఏదైనా చిన్న నివేదన సమర్పించినా ఆ గ్రామంలో ఉండేటువంటి అంటు రోగాలు ఏమున్నా సరే ఈ ఇంటి దాకా అయితే మాత్రం రావు.
ఆహా! లేకుండా ఉంటుంది.
ఈ మా పూర్వకాలంలో మసూచి ఇట్లాంటివి ఎక్కువగా ఉండేవి.
అవునండి. అవును.
ఈ ఇంటి దాకైతే రావు ముఖ్యంగా. అంటే గ్రామ దేవతల శక్తి కూడా ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది. ఇప్పుడంటే మనకి దేవతలను చూడటం కష్టమైపోయింది, కానీ పూర్వకాలంలో ప్రతి గ్రామ దేవత పొలిమేర దగ్గర కాపలా ఉండేది.
అవునండి.
ఫిజికల్గా కనపడుతూనే ఉండేది.
కనపడుతూ.
మీకు గుంటూరులో పాత గుంటూరు అని ఒక ఊరు ఉంటుంది, అంటే ఒక కాలనీ. పురాతన గర్తపురి అంటారు. గర్తము అంటే గుంట, గుంటల ఊరు గుంటల ఊరు అయిపోయింది అది.
గుంటూరు.
పాత గుంటూరు అని ఉంటుంది. పాత గుంటూరులో కోట ఉండేది. ఆ కోట మీద అంకమ్మ తల్లి అని చెప్పి మా తాతలు చెప్పినటువంటి మాటలు ఇవి. ఆవిడ అంటే రాత్రిపూట 8:30 9 గంటలు దాటిన తర్వాత పైన కూర్చొని చుట్ట చేత్తో పట్టుకుని కూర్చునేదిట. ఎవరైనా చెడు ఉద్దేశంతో లోపలికి అడుగు పెట్టాలంటే భయపుట్టే అక్కడే ఆవిడ ఆపేసేది.
అమ్మో!
వీళ్ళందరూ కూడా ఆవిడని చూసాము అని చెప్పి మా తాతలు చెప్పారు చాలామంది.
బా!
దాదాపు ఒక 60 సంవత్సరాల క్రితం వరకు కూడాను అమ్మవారి ఇప్పటికీ దేవాలయం ఉంది, గ్రామదేవత. నీళ్లు వర్షాకాలంలో మనకి వర్షాలు పడలేదు, అమ్మవారికి నీళ్లు పోసి అంకమ్మ చాలా అంటే విగ్రహం కూడా తల ఊపేది దాదాపు, అంత శక్తివంతంగా ఉండేది.
బా
అంటే గ్రామ దేవతలు ఎంత సంరక్షిస్తారు అనేది చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చాలు.
కదా, ఎంత ప్రత్యక్షంగా వాళ్ళు ఉంటారు అనేది
ప్రత్యక్షంగా మనం అనుకుంటాం ఏ మా కట్టమైసమ్మ ఏదో అమ్మవారు అనుకుంటున్నాం, కానీ వాళ్ళు నిజంగా ఒక మాట చెప్పాలి అంటే తప్పనిసరిగా మనకి ఫిజికల్గా ఇప్పుడు కనపడరు.
ఉంటారు.
ఇప్పుడు మనకున్నటువంటి మానసిక స్థితికి, మనకు ఉండేటువంటి ఈ తక్కువ స్థాయిలో ఉండేటువంటి భక్తికి కనపడేటువంటి పరిస్థితులు కావు. కనపడితే తీసుకెళ్ళి మనం కూడా ఇంట్లో కట్టేసి కూర్చోబెట్టుకుంటాం ఇప్పుడు పరిస్థితులు.
<laughs> అవునండి,
కాబట్టి పూర్వకాలంలో అంత శక్తివంతంగా గ్రామ దేవతలు ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
గ్రామ దేవతలకి తప్పనిసరిగా నిజంగా అమావాస్య రోజున పెట్టాలి అనుకుంటే పేలాల పిండి పెడితే ఇంకా శుభసూచకం.
అవునండి.
ఇప్పుడు మనం
ఎప్పుడు మనకి ఆ రోజున ఏ రోజు పూర్తి తిథి ఉన్న రోజున పెట్టచ్చండి.
ఆ రోజున అమావాస్య ఉన్న రోజున మనం పేలాల పండుగ అని చెప్పి ఒకసారే చేస్తాం.
అవును, చేస్తాం. అవును.
కానీ ప్రతి అమావాస్యకి కూడాను పేలాలతో తయారు చేసినటువంటి, చూడండి ఎక్కడైనా మీరు పేలాలు ఇంట్లో వేస్తే, ఇల్లు డోరు వేసేస్తే ఒక 10 రోజులు తీయలేదనుకోండి, తప్పనిసరిగా అక్కడ ఆత్మ ఆవాహన అవ్వవలసిందే.
అవునా?
పేలాల కోసమే వస్తాయి.
ఆహా,
అందుకనే హోమాలు అవి చేసిన తర్వాత కూడా పేలాలు హోమంలో వేసిన తర్వాత తప్పనిసరిగా ముందు క్లీన్ చేయిస్తాం అక్కడ.
వేస్తారు కదా.
దేనికంటే ఒక 10 రోజులు డోరు వేసేస్తే చాలు, చీకటిగా ఉంది అంటే తప్పనిసరిగా అక్కడ ఒక నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తుంటాయి గ్యారెంటీ.
వస్తాయా? బాగుంది.
అందుకని పేలాల పిండి గ్రామదేవతకి ఇవ్వడం ద్వారా ఈ భూత ప్రేత పిశాచ బాధలు మనకు తొలగిపోతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి పేలాల పిండి గ్రామదేవతలకి ఇవ్వడం కూడా మంచిది.
ఇలా
ఈ విధంగా ఉదయం సాయంత్రం దీపారాధన.
అమావాస్య.
చీకటి అంటేనే మనం చెడు అనుకుంటున్నాం కాబట్టి ప్రొద్దు ప్రొద్దున దీపారాధన చేయాలి.
అవును, దీపం పెట్టాలి.
సాయంకాలం తప్పనిసరిగా సంధ్యాదీపం వెలిగిస్తే ఈ దీపానికి ఉండేటువంటి కాంతి వెలుగులో భూతప్రేత పిశాచాలు వెళ్ళిపోతాయి. అలాగే మన మనస్సులో ఉండేటువంటి భూతప్రేత పిశాచాలు కూడా తప్పనిసరిగా వెళ్ళిపోతాయి.
<laughs> వెళ్ళిపోతాయి అంటారు.
ఇప్పుడు ఏదైనా పూజ చేస్తామమ్మా మనం, పూజ చేసినప్పుడు కూడా ఉత్తిష్టంతో భూత పిశాచ అని చెప్పి అక్షతల వాసన చూసి వెనక్కి వేసుకుంటాం కదా, వెనక్కి వేసుకుంటాం.
వెనక్కేస్తాం.
ఎందుకు వేసుకుంటాం అనేది కూడా మనం తొందరగా ఆలోచించాం. అక్కడ మంత్రం కూడా ఏం చెబుతుంది, ఉత్తిష్టంతు లేవమని. ఎవరిని? భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ. ఎక్కడనే అక్షతలు వేసాను అక్కడి నుంచి. ఎందుకోసం? ఏతేషాం ఎందుకోసం? బ్రహ్మకర్మ సమారభే, నేను బ్రహ్మకర్మను చేస్తున్నాను కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోండి అని. దాని అర్థం ఏంటంటే మన మనసులో ఉండేటువంటి చెడు ఆలోచనలు వెళ్ళిపోమని.
వెళ్ళండి అని చెప్పి
అలాగే మన వెనక కూర్చున్న వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటున్నా అవి మన చెవుల దాకా మన మనస్సు దాకా రాకుండా ఉండేందుకు ఇవే భూతప్రేత పిశాచాలు కాబట్టి ఇవి వెళ్ళిపోవాలని చెప్పి మనం అక్షతలు వేస్తాం అక్కడ.
అనకూడదని. ఆహా, ఇన్ని కారణాలు ఉన్నాయి.
అంటే అయ్యో అమ్మ, ఇంత ఇది ఉన్నటువంటి దాన్ని మనం తెలుసుకోకుండా ముందుకు వెళ్తున్నాం అంతే.
అవునండి.
ఏదో చేస్తున్నారంటే ముక్కు మూసుకోమంటే ముక్కు మూసుకుంటున్నారు అంతే.
<laughs>
ముక్కు పట్టుకో, ముక్కు మూసుకో, ఈ రెండే చెబుతున్నారు. ఇవన్నీ మనం ఒక్కడొక్కడు చేసుకుంటూ వెళ్దాం తప్పనిసరిగా.
తప్పకుండా చేద్దామండి, ప్రతి ఒక్కరికి తెలియాలి కూడా.
చాలా పరమార్థమైనటువంటి విషయాలు కాబట్టి
మొత్తంగా అమావాస్య రోజు ప్రతి ఒక్కరు విధిగా పాటించవలసినవి అయితే ఇవి, ఈ నియమాలు.
పితృతర్పణం తప్పనిసరిగా చేయండి. వంశంలో బాధ అనేటువంటిది లేకుండా చేస్తాడు పితృదేవతలు అయితే తప్పనిసరిగా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మన వంశపరంపరగా వస్తున్నటువంటి అనేక రకాల దోషాలలో ముఖ్యంగా పితృదోషం, స్త్రీ శాపం, ఈ శాపాల వల్ల, దోషాల వల్ల భవిష్యత్తులో ఉండేటువంటి తరాలకి ఏవైతే ఇబ్బందులు కలుగు చేస్తూ ఉంటాయో, సంతానం, వివాహం, అనారోగ్యం, అలాగే ఆర్థిక సమస్యలు, రుణబాధలు, వ్యాపారం, ఉద్యోగం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఉండేటువంటి సమస్త బాధలకు కారణమయ్యేటువంటి ఈ పితృదోష, స్త్రీ శాప నివారణం కోసం ఒక్కటే ఒక పూజా కార్యక్రమం ఉంటుంది. అది కూడాను గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పూజా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చేయించుకోవడానికి చాలామంది సంకల్పం చేస్తూ ఉంటారు. గోకర్ణం వరకు వెళ్ళి కూడా చేయించుకోలేక వెనుతిరిగి వచ్చినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ఇలా కాదు, మనం ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా అవ్వటం లేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడాను రేపు అంటే నవంబర్ 24వ తారీఖు కొత్తపేట నుంచి, హైదరాబాద్ కొత్తపేట నుంచి ఒక యాత్ర బస్సు ప్రయాణం ప్రారంభమవుతుంది మధ్యాహ్నం 1 గంటల దగ్గర నుంచి. ఎవరైనా మీకున్నటువంటి సమస్త బాధా నివృత్తి కోసం, ఈ స్త్రీ శాప పితృదోష నివారణం కోసం గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకోవాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడాను ముందుగా మీ యొక్క వివరాలు నమోదు చేసుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో వంశాభివృద్ధి, ధనాభివృద్ధి, అలాగే ఆరోగ్యాభివృద్ధి కలిగి తరించండి.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.